నేను ఇంట్లో లేకపోతే చాలమ్మా, ఇల్లు మొత్తం ఆగమాగం చేస్తారు. ఇది ఇంకా సావతి ఏం సావతి. Hello hello.
అత్తమ్మ, నేను.
నేనంటే ఎవరు? పేరు లేదా నీకు?
అత్తమ్మ, నేను పావని అత్తమ్మ.
మరి చెప్పు పావని అని. ఏ బాడక వేడి పరమేశు, నేను ఇంటికాడికి వచ్చి ఎంతసేపు అయ్యి? అర్ధగంట అయిపోయి. తాళం మీద పెట్టిపోవాలి కదా, ఊరికి పోతే చాలమ్మా, మొత్తం ఇల్లు మొత్తం ఒకటి చేస్తారు. ఏడున్నారు మీరు?
సినిమాకి వచ్చిన అత్తమ్మ, నేను పరమేశు. సినిమాకి వచ్చిన అత్తమ్మ, నేను పరమేశు.
పోతారు, సినిమాకు పోతారు, అన్ని పోతారు. నేను లేకపోతే మొత్తం మీకు రాజ్యమేలినట్టే ఇక. ఏడుండి బాడుకో పక్కంటే పోనీ.
లేడత్తమ్మ, ఇంటర్వెల్ అయితే థమ్స్అప్ తీసుకురాని కింది పోయిండు అత్తమ్మ.
అయ్యో.
లేడత్తమ్మ, ఇంటర్వెల్ అయితే థమ్స్అప్ తీసుకురాని కింది పోయిండు అత్తమ్మ.
అయ్యో మొల్లయ్య థమ్సాపు వచ్చిండా? ఒకసారి దబ్బున పోనీ, లైన్ ఉంటా నేను. హలో బాడ్కావ్, పోయినా ఆవు పెళ్ళాన్ని తీసుకొని సినిమాకు. అమ్మ ఊరికి పోతే చాలయ్యా, నీకు రాజ్యమేలినట్టే ఉంటది.